Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మనం రెసిపీ అల్లం పచ్చడి. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా, మనకి ఏ జ్వరం వచ్చినా కూడా నీరసం చేసినా కారంగా పుల్లగా తినంటే ఈ అల్లం పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కాదండి, అన్నంలోకి మరి ఈ అల్లం పచ్చడి చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక చిన్న కళాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, ఒక స్పూన్ అంతా. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు అల్లం ముక్కలు, ఇవన్నీ ఆయిల్ వేసి ఇలాగ ఆయిల్లో వేసుకుంటే ఏంటంటే మనం ఒక ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కూడా ఇది వారం రోజులు పాడవకుండా ఉంటుందండి పచ్చడి. ఇది ఇప్పుడు తీసేసుకున్నాను ఒక ప్లేట్లోకి. పచ్చి శనగపప్పు 2 టీ స్పూన్లు వేసానండి. పప్పు 1 టీ స్పూను, 1 టీ స్పూన్ ధనియాలు దీనిలో వేసేసుకుని ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక అర డజన్ తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎండుమిర్చి కూడా దీనిలో వేసేసుకుని వేపుకున్నాను. మాడిపోకుండా వేపుకోవాలండి. ఇట్లా వేపేసుకున్న తర్వాత చూడండి పప్పులు అన్నీ వేగిపోయినాయి. మంచి కమ్మటి వాసన వస్తుంది పచ్చడి వేపుతుంటే. కూడా వేగిపోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడతానండి. మిక్సీ పట్టి చూపిస్తాను. పై అల్లం చింతపండు కూడా ఎండుమిర్చి దానిలో వేసేస్తాను. ఇలా కలిపేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పడతాం.
మూత పెట్టి మిక్సీ పట్టుకున్నాం. బెల్లం వేసుకున్నానండి, పొడి చేసింది బెల్లం వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. కచ్చపచ్చగా ఇలా కలుపుకున్నాను. మొత్తం పచ్చడి కలుపుకుని దీనిలో కొంచెం నీళ్ళు వేసుకున్నాను. అన్నంలోకి కనుక గట్టి పచ్చడి కొంచెమే వాటర్ వేసుకున్నానండి. మెత్తగా నలిగిపోయింది పచ్చడి. ఇలా పచ్చడి దానిలో తీసేసుకున్నాను. జ్వరం వచ్చిన నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనుకుంటే అల్లం పచ్చడి ఈ విధంగా చేసుకోండి. అన్నంలోకి వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. ఇంతే, ఇంకా పోపు చేయొద్దండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. నేను చూపిస్తున్నాను చట్నీ చాలా బాగుంటుంది. ఈ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి.